భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను ఎదుర్కొనే దమ్ము ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీకి లేదు అని చెప్పి మళ్ళా మొన్న ఏ పార్లమెంట్ ఎన్నికల తర్వాత, శాసనసభ ఎన్నికల తర్వాత మొన్న శాసన మండలి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తల దమ్మేందో చూపెట్టిన వాళ్ళ దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్నది. ఎందుకు గెలుస్తామంటే ఇలా నరేంద్ర మోడీ గారి చరిష్మా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కొట్లాడిన తీరు, దాంతోపాటు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలకు ఉన్న వ్యతిరేకత అన్న విషయాన్ని ఒక్కసారి మనం గుర్తుంచుకోవాల్సి వస్తుంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం పూర్తిగా అప్పులప్పలేదు. ఇలా కేసీఆర్ పాలనలో కేసీఆర్ పాలనలో ఏడు లక్షల కోట్లు అప్పు అయితే కాంగ్రెస్ పార్టీ వచ్చి పదిహేను నెలలైంది, ఇప్పటికే లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు అప్పు చేసింది. ప్రతి నెల పదివేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తున్నారు. ఇంకొక మూడు సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఉంటే ఇలా పది లక్షల కోట్లు తెలంగాణ రాష్ట్రంలో అప్పులైతే ఇవాళ శ్రీలంక గిదే శ్రీలంక పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో వచ్చేటువంటి ప్రమాదం తెలంగాణ రాష్ట్రంలో ఉంది.